హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? This is Doctor John Austin, మీ Maa Manchi Doctor. ఈరోజు నేను ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చా. That is, ఈరోజు డేట్ ఎంత? Eighth August. Eighth ఆగస్ట్కి ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది. దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దీంట్లో చాలా మెడికల్ నాలెడ్జ్ ఉంది, ఆ, తెలుసుకోండి. చాలా ఉపయోగమైన మెడికల్ నాలెడ్జ్ ఇది. సో ఏంటి, what about eighth August? Eighth August Louis Pasteur అనే ఒక వ్యక్తి, మీకు ఆ పేరు వినుండొచ్చు, మెడికల్ పర్సనల్ అయితే చాలామంది వింటారు. లూయిస్ పాస్చర్ అనే ఒక వ్యక్తి ఒక వ్యాక్సిన్ కనుక్కున్నాడు. అదేంటో తెలుసా? మీ అందరికీ తెలిసిందే, రేబీస్ వ్యాక్సిన్. ఈ రేబీస్ వ్యాక్సిన్ని కనుక్కొని ఫస్ట్ మనిషి మీద ప్రయోగం చేయడము ఆ, ఆగస్టు ఎనిమిదో తారీఖున జరిగింది. అంటే ఈ రోజు జరిగింది. సక్సెస్ఫుల్గా రేబీస్ వ్యాక్సిన్, కుక్క కాటుకి ఆ, దాని నుంచి తప్పించుకోవడానికి రేబీస్ వ్యాక్సిన్ని కనుక్కోవడం జరిగింది. అది ఎంత ఉపయోగకరమైందంటే ప్రపంచంలో మానవాళందరికీ అదొక వరంలాగా రేబీస్ వ్యాక్సిన్ అనేది. ఇప్పటికి కూడా ఆ వ్యాక్సిన్ వేసుకోకపోతే చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలుసా? రీసెంట్గానే ఫ్రీ ఆ రీసెంట్ టైమ్స్లోనే మొన్న మొన్న అంటే ఒక నెల ఆ, నెల క్రితంలో ఒక కబడ్డీ ప్లేయర్ ఉత్తర ఉత్తరప్రదేశ్ నుంచి రే- ఆ కుక్క కాటుకో మరి మరి ఏ జంతువు కాటుకు అతను నిర్లక్ష్యం చేస్తాడో తెలియదు, కానీ రేబీస్ వ్యాక్సిన్ వేయించుకోకుండా ఏమవుతుంది, నేను బలంగా ఉన్నా కదా, ఆమె కబడ్డీ ప్లేయర్ అన్నట్టుగా ఉండి, మరి ఆయన ఎందుకు తీసుకోలేదో మనకు తెలియదు, కానీ వై ఆయన ఎందుకు అలాగ చేశాడో, ఆ రేబీస్ వ్యాక్సిన్ వేసుకోకపోవడం వల్ల ఆ వైరస్ ఏదైతే ఉందో అది పాకి పైకి వెళ్ళిపోయి చివరికి అతను చనిపోయే స్థితికి అది తీసుకెళ్ళింది. కాబట్టి రేబీస్ వ్యాక్సిన్ చాలా అవసరం. అంటే అది ఎవరు పడితే వాళ్ళు వేసుకునేది కాదు. ఈ జంతువుల కాట్లకి కుక్క కావచ్చు, ఆ, నక్క కావచ్చు, ఇంకా పిల్లులు కావచ్చు, రకూన్స్ కావచ్చు, మ్మ్, ఇలాగా జంతువుల కాటుకి ఎవరైతే ఎక్స్పోజ్ అవుతున్నారో, ఎవరినైతే అవి కరుస్తున్నాయో వాళ్ళు తప్పనిసరిగా రేబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలి. జాగ్రత్త, ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు. ఎందుకంటే రేబీస్ వ్యాక్సిన్ తీసుకోకపోతే అది బ్రెయిన్కి ఎక్కేసి చంపేస్తుంది. ఓకే, సో ఈరోజు ఆయన ప్రయోగం చేశాడు అది ఒక మనిషి మీద. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో లూయిస్ పాస్చర్ అనే ఆ వ్యక్తి, ఆ సైంటిస్ట్ కనుక్కున్నాడు. అది మానవుని మీద ప్రయోగం చేశాడు, సక్సెస్ఫుల్ అయ్యింది. కాబట్టి ఈరోజు ఆ రేబీస్ వ్యాక్సిన్ గురించి తెలుసుకుందాం. ఓకే, రేబీస్ వ్యాక్సిన్ రేబీస్ వ్యాక్సిన్ కంటే ముందు అసలు రేబీస్ అంటే ఏంది, ఎందువల్ల వస్తుంది అనేది. రేబీస్ అనేది ఒక వైరస్. అది మనకు జంతువు కొరకడం వల్ల, జంతువు కాట్ల వల్ల వస్తుంది. పాము కాటు వల్ల కాదు, జంతువుల కాట్లు వేరే. కుక్కలు, నక్కలు, పిల్లులు, ఇంకా ఏ జంతువులైనా ఆ జంతువులు బైట్ చేయడం వల్ల, కొరకడం వల్ల ఈ రేబీస్ వైరస్ అన్నమాట. దీని ఫ్యామిలీ వచ్చేసి లిస్సా వైరస్ అనే ఒక ఫ్యామిలీ నుంచి ఈ రేబీస్ వైరస్ అనేది వచ్చింది. ఇది మనకు బుల్లెట్ షేప్లో ఉంటుంది. మనము చూస్తే వైరస్ అయితే మన కంటికి కనిపించదు అనుకోండి, మైక్రోబయాలజీలో చూస్తే మనకు అక్కడ కనిపిస్తుంది ఆ విధంగా. సో అది డాక్టర్స్ పని ఏంటి ఇది అని తెలుసుకోవడానికి. అయితే ఈ ఈ ఏదైతే ఉందో ఈ రేబీస్ వైరస్ అనేది కుక్క కాటు వల్ల వస్తుందనేది మనం తెలుసుకున్నాం. ఇది ఎక్కడైతే కరిచిందో అక్కడ నుంచి గంటకు ఒక మిల్లీమీటర్ పాకుతూ వెళ్తుందన్నమాట. కాబట్టి మనకు ఎనఫ్ టైం ఉంటుంది వ్యాక్సిన్ తీసుకోవడానికి, బట్ వెంటనే తీసుకోవాలి. ఓకే, సో ఇది ఎలాగ స్ప్రెడ్ అవుతుంది అంటే ఈ నరాల నుంచి స్ప్రెడ్ అవుతుంది. నర్వ్స్ నుంచి ఒక్కొక్క ఎంఎం ఒక్కొక్క ఎంఎం గంటకి ఇంత అని పెరుగుతూ పెరుగుతూ అని పైకి పాకుతూ పాకుతూ వెళ్తుంది. ఇది ఎలాగుంటాయి, దీని సిమ్టమ్స్ ఎలాగా ఉంటాయి, రేబీస్ వైరస్ వచ్చిన వాళ్ళకి సిమ్టమ్స్ ఎలాగా ఉంటాయి అనేది ఒకసారి చూస్తే, ఎర్లీ సిమ్టమ్స్ ఏమొస్తాయంటే కుక్క కాటు కానీ, మామూలుగా సర్వసాధారణంగా కుక్క కాట్లే ఉంటాయి. ఇంకా పొలాల్లో పనిచేసే వాళ్ళకి ఇంకా వేరే జంతువుల కాట్లు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏముంటుంది దీంట్లో అంటే ఎర్లీగా త్వరగా వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే జ్వరం వస్తుంది, హెడేక్ వస్తుంది. ఆ తర్వాత అక్కడ ఎక్కడైతే ఆ కుక్క కరిచిందో అక్కడ లాగినట్లుగా లాగినట్లుగా డిస్కంఫర్ట్ ఫీలింగ్ కూడా ఉంటుంది, టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది అక్కడ. ఆ తర్వాత అడ్వాన్స్డ్ ఫీచర్స్ అంటాం. అంటే ఆ రేబీస్ వైరస్ నరాలను అటాక్ చేసింది అనుకోండి, నర్వ్స్ని అటాక్ చేసింది అనుకోండి, అది మెల్లగా పాకుతూ పాకుతూ ఒక్కొక్క ఎంఎం ఒక్కొక్క ఎంఎం గంటకి పాకుతూ పైకి వెళ్తుంది. కాబట్టి అందువల్ల ఏమొస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంగ్జైటీ వస్తుంది, ఆ తర్వాత కన్ఫ్యూజన్ వస్తుంది, ఏం జరుగుతుంది ఏంటి అన్నది. ఆ తర్వాత హెల్యూజన్స్ వస్తాయి, అంటే భ్రమ పడతా ఉంటాము. కన్ఫ్యూజన్ అంటే మనకు చుట్టూతో ఏం జరుగుతుందో అర్థం కాకపోవడము, అలాంటి సిమ్టమ్ వస్తుంది. ఆ తర్వాత సీజర్స్ వచ్చే అవకాశం ఉంది, ఫిట్స్ లాగా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది, తర్వాత చనిపోవడమే ఇంకా. కాబట్టి ఇలా దశల వారీగా ఎలా మొదలైంది, జ్వరము, తలనొప్పి, అక్కడ టింగ్లింగ్ సెన్సేషన్ రావడం కొరికిన చోటు, ఆ తర్వాత అడ్వాన్స్ ఫీచర్స్ నరాలకు ఎక్కుతుంది అన్నప్పుడు యాంగ్జైటీ, ఏమవుతుందో ఏమవుతుందో అన్నట్టుగా కన్ఫ్యూజన్, భ్రమపడతాం, హెల్యూజినేషన్స్ వస్తాయి, ఆ తర్వాత సీజర్స్ వస్తాయి, ఆ తర్వాత కోమా, ఆ తర్వాత డెత్. ఈ విధంగా దాని సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. తర్వాత దీన్ని మరి ఏ విధంగా చేసుకోవచ్చు, how can we prevent this? ఏ విధంగా మరి రేబీస్ వైరస్ నుంచి కాపాడబడవచ్చు అనేది చూసుకుంటే, ఫస్ట్ ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ మనం తీసుకుంటాం. ముందు జాగ్రత్తగా ఏం చేస్తాం? కుక్క కాటు, మనకు కుక్క కరిచింది, ఇప్పుడు ఏం చేయాలి? వెంటనే అక్కడ మనము సబ్బుతో కానీ డిటర్జెంట్తో కానీ పదహైదు నిమిషాలు రన్నింగ్ వాటర్లో అది క్లీన్ చేస్తూ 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 ఉండాలి. ఓకేనా? ఆ వెంటనే మీ దగ్గరలో ఉన్న పిహెచ్సికి కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ వెళ్ళి ఆ రేబీస్ వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్ తీసుకోవాలి. అక్కడ హాస్పిటల్లో ఎంత గ్రేడ్ ఆఫ్ ఇంజురీ ఉందో అంత గ్రేడ్ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని ఏ దేనికి ఏమి ఇవ్వాలనేది దాదిస్తారనమాట. కాబట్టి ఫస్ట్ ఇంట్లో ఉన్న వాళ్ళు చేయాల్సింది ఏంటంటే రన్నింగ్ వా రన్నింగ్ వాటర్లో పదహైదు నిమిషాలు కడిగేసేయాలి. అక్కడ ఏదైతే ఆ సైట్లో ఉంటుందో ఆ వైరస్ పోవాలి. అది ఒక్కసారి నరాలకి అటాక్ అయ్యింది అనుకోండి, ఒక్కొక్క ఎంఎం ఒక్కొక్క ఎంఎం పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోద్ది పైకి. కాబట్టి జాగ్రత్త పడాలి. ఆ తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ఎంత తీవ్రతలో అది కరిచింది అనేది మనము చూసుకోవాలి. అక్కడ డాక్టర్కి చెప్తే అక్కడ డాక్టర్ చూస్తారు. సో మనం కూడా తెలుసుకుందాం ఎంత ఈ తీవ్రత ఏంటి, ఏ కేటగిరీలో చేస్తారు దీన్ని అనేది. సో మూడు కేటగిరీలుగా మనము ఈ కుక్క కాటుని డివైడ్ చేస్తాం, జంతువుల కాటుని డిసైడ్ చేస్తాం. ఒకటి కేటగిరీ వన్, ఇది లిక్స్ అంటారు. కేవలం నాకడం వల్ల మన జంతువు, మనం పెంచుకుంటున్న పెట్ డాగ్ కావచ్చు, పెట్ క్యాట్ కావచ్చు, ఏదైనా జంతువు మనం పెంచుకుంటున్నట్లయితే అది ఆ నాకడం వల్ల ఆ వైరస్ మన చర్మం మీదకి వచ్చేస్తుంది. కాబట్టి ఇది కేటగిరీ వన్. ఇది ఏం కాదు, మనము దీనికోసం మరి వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే ఇంకోటి ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే అవి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ రన్నింగ్ వాటర్ కింద అక్కడ కడిగేసుకుంటే ఒక పదిహేను నిమిషాలు కడిగేసుకుంటే సరిపోద్ది. ఇది కేటగిరీ వన్. సెకండ్ ఇది కేటగిరీ టూ. ఇక్కడ ఏంటంటే మైనర్ స్క్రాచెస్, బ్లీడింగ్ ఉండదు, మైనర్ స్క్రాచెస్ ఉంటాయి. మామూలుగా ఇలా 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 గోకేసినట్లు కానీ రక్తం ఏమి పోదు, బట్ పైన ఉన్న చర్మము గీక్కొని పోతుంది అనమాట. నిబ్లింగ్ ఆఫ్ స్కిన్ అని కానీ మైనర్ స్క్రాచ్ స్క్రాచెస్ అని కానీ అంటారు. దీనికి మనం ఏం చేయాలంటే అక్కడ మన ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ లాగానే మనం ఏం చేస్తాము, పదహైదు నిమిషాలు రన్నింగ్ వాటర్లో కడుగుతాం, డిటర్జెంట్తో కానీ సోప్తో కానీ కడిగేసిన తర్వాత two doses of rabies vaccine తీసుకుంటాం. సో కేటగిరీ టూలో చిన్న గీత పడినట్టుగా ఉంటుంది, దాని గోర్ల వల్ల కావచ్చు, దాని పళ్ళ వల్ల కావచ్చు, రక్తం అంతగా రాకుండా మన పై చర్మం మాత్రమే ఇన్వాల్వ్ అయితే అప్పుడు ఏం చేయాలి మనము, వెంటనే అది ఆ వూండ్ని కడిగేసుకోవాలి. నీళ్ళల్లో, పారుతున్న నీళ్ళల్లో అంటే క్లీన్ వాటర్తో కడిగేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు అలాగే క్లీన్ చేసుకున్న తర్వాత మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి ఆ ర్యాబీస్ వ్యాక్సిన్ని టూ డోసెస్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కేటగిరీ త్రీ, ఇందులో ఏంటంటే ఒకటి కానీ ఒక బైట్ అంటే ఒక బాగా బాగా పట్టేసింది అది కండ, లేదంటే మల్టిపుల్ సైట్స్లో ఇన్వాల్వ్ అయినా, ఇప్పుడు ఒకటి అంటే ఎక్కడంటే ఇప్పుడు మనకి ఫేస్ ఇదంతా ఇన్వాల్వ్ అయిపోయి అయిందనుకో అది ప్రమాదకరం, ఎందుకంటే బ్రెయిన్కి దగ్గర ఉంది. ఒక్కొక్క ఎంఎం ఒక్కొక్క ఎంఎం ఇక్కడి వరకు చేరడానికి ఎంతసేపు పట్టదు. అదే నీకు కాలు దగ్గర కట్ చేసి అది ఇట్లా పైకి వచ్చింది అనుకోండి, అది చాలా టైం పడుతుంది ఆ నరం మొత్తం ట్రావెల్ అవ్వాలంటే. కానీ ఇక్కడ ముఖం మీదనో నెక్ మీదనో it is near to brain, right? మనకు ఈ బ్రెయిన్ ఉండే చోటుకి దగ్గర చాలా త్వరగా బ్రెయిన్కి ఎక్కేసే అవకాశం ఉంది. తద్వారా నీకు ఆ సీజర్స్ వచ్చే ఫిట్స్ లాగా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత హెల్యూజినేషన్స్ వచ్చే అవకాశం ఉంది, కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది, డెత్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇవి జరగకుండా ఉండాలి ఒకటి. సో కేటగిరీ త్రీలో మనం ఏం మాట్లాడుతున్నాం, బ్లీడింగ్ అవుతుంది, బాగా కండ పట్టి పెరికేసి ఉంటుంది, అది కేటగిరీ త్రీ. సో బ్లీడింగ్ వచ్చినా ఏ కండ పోయినా ఇది కేటగిరీ త్రీ కిందకు వస్తుంది. దీంట్లో మనం ఏం చేయాలంటే, ఒకవేళ ఇది ఇంకా మీకేదన్నా గాయమయ్యి ఉండి కూడా, మీకు ఇక్కడ చర్మం మీద ఆల్రెడీ వేరే గాయమైంది, ఎక్కడో ఆడుతూనో ఇంకేదన్నా తగిలో పడ్డారు, అక్కడ అది నాకినా కూడా కేటగిరీ త్రీనే. అర్థమైందా? అదే పట్టి పెరకేయాల్సిన అవసరం లేదు. నీకు నీకు ఆల్రెడీ ఒక గాయం ఉండి ఆ గాయం మీద అది నాకింది అనుకోండి, అది కూడా కేటగిరీ త్రీ కిందకే వస్తుంది. సో ఇప్పుడు కేటగిరీ త్రీ ఏదో తెలుసుకున్నాం కదా, దానికి మనం ఏం చేయాలో తెలుసుకుందాం. ఏంటి, మనకు మనకు ముందుగానే తెలుసు ఏం చేయాలి. పూర్తిగా ఒక పదిహేను నిమిషాలు రన్నింగ్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి, డిటర్జెంట్తో కానీ సోప్తో కానీ. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మనం ఆసుపత్రికి వెళ్తే అక్కడ మనకు చేతికి రేబీస్ వ్యాక్సిన్ ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ ప్రకారంగా అది కొనసాగి కొనసాగుతుంది. అరౌండ్ the wound ఎక్కడైతే కొరికిందో, మరి ఇక్కడ కొరికితే ఇక్కడ, కాలికి కొరికితే కాలు దగ్గర, ఎక్కడైతే కొరికిందో అక్కడ అరౌండ్ the wound ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ వేయాలి. మన వెయిట్ని క్యాల్కులేట్ చేసుకుని హ్యూమన్లో అయితే ఎంత, హ్యూమన్ నుంచి తయారు చేసిన ఇమ్యూనోగ్లోబులిన్ అయితే ఎంత, ఈక్వైన్ నుంచి తయారు చేసిన ఇమ్యూనోగ్లోబులిన్ అయితే ఎంత అనేది మనం ఒకటి క్యాల్కులేషన్ ఉంటుంది. ఆ క్యాల్కులేషన్ ప్రకారంగా ఆ డాక్టర్లు మన వెయిట్ ఎంత అనేది చూసుకొని అర మొత్తం అక్కడే ఇచ్చేసేస్తారనమాట. అరౌండ్ the wound అది ఎక్కడైతే కొరికేస్తుందో దాని చుట్టూతా వేస్తారు. కొద్దిగా మంటగా ఉంటుంది, బట్ మన ప్రాణం ముఖ్యం మంట కన్నా, కాబట్టి అది వేసుకోవాలి. సో ఇప్పుడు కేటగిరీ వన్కి అయితే కడిగేస్తే సరిపోతుంది. కేటగిరీ టూకి అయితే మనము ఒకటి కడిగేయాలి, తర్వాత టూ డోసెస్ వేసుకోవాలి. కేటగిరీ త్రీకి అయితే మనం ఏం చేయాలనేది తెలుసుకున్నాం కదా, కడిగేయాలి, తర్వాత అక్కడికి వెళ్ళి షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డేట్స్ ప్రకారంగా ర్యాబీస్ వ్యాక్సిన్ వేసుకోవాలి. అరౌండ్ the site ఒక్కసారి వేస్తాం ఇమ్యూనోగ్లోబులిన్స్. మీకు అక్కడ వెళ్ళిన ఖర్చింది కదా, అక్కడ అరౌండ్ the site మాత్రం ఒక్కసారి వేస్తాం, మీ వెయిట్ క్యాల్కులేట్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వేయరు. సో ఇక్కడ ఏంటంటే మనము కొన్ని రెజిమెంట్స్ ఫాలో అవుతాం. థాయ్ రెజిమెన్ అని ఫోర్ డోసెస్ రెజిమెన్ అది, ఎస్ఎన్ రెజిమెన్ అని ఫైవ్ డోసెస్ రెజిమెన్ అది, అంటే ఐదు డోసులు వేసుకోవాలి, నాలుగు డోసులు వేసుకోవాలి అనేది ఇట్లా రెజిమెన్ ప్రకారంగా మనం ఫాలో అవుతాం.
ఇంకోటి, మనము కుక్క కరిచిన వెంటనే వెళ్తే చాలా మంచిది. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వెళ్తే ఇంకా మంచి, అదే ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వెళ్తే మంచిది. ఇంకా తొందరగానే వెళ్తే ఇంకా మంచిది. సో ఈ విధంగా మనము రేబీస్ వ్యాక్సిన్ గురించి జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ వైరస్ అలా అటాక్ చేస్తుంది కాబట్టి వీలైనంత త్వరగా మనం వ్యాక్సిన్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇంకేంటి అంటే మనము ఈ ఈ వ్యాక్సిన్ ఏ విధంగా ఎప్పుడెప్పుడు ఎలా వేసుకోవాలనేది మనము తెలుసుకుందాం. ఈ వ్యాక్సిన్లో మనకు మజిల్కి ఇచ్చే రకం ఉంటుంది, చర్మం కింద ఇంట్రా అంటే ఇప్పుడు మజిల్కి ఇచ్చే రకం అంటే ఇంట్రామజిలర్, చర్మంకి ఇచ్చే రకం అంటే ఇంట్రాడర్మల్. సో అది అది మీకు వ్యాక్సిన్ ఇచ్చే పర్సనల్కి తెలిసే అవకాశం ఉంటుంది. ఇంట్రామజులర్గా వ్యాక్సిన్ని తీసుకుంటున్నామంటే ఏం చేస్తాం అంటే ఇది మనము ఎస్ఎన్ రెజిమెన్ ఫాలో అవుతాం, ఐదు డోసుల రెజిమెన్ ఫాలో అవుతాం. అంటే కుక్క కరిచిన కరిచినప్పటి నుంచి నువ్వు వచ్చావు, నువ్వు వచ్చినప్పుడు అది జీరో డోసు. ఈ రోజు వస్తావో రేపు వస్తావో ఎల్లుండి వస్తావో అది జీరో డోస్. కుక్క కరిచిన రోజు కాదు, నువ్వు వచ్చి ఇంజెక్షన్ తీసుకున్న రోజు జీరో డోస్, జీరో డోస్ ఓకేనా. ఆ తర్వాత మూడవ రోజు అంటే ఇది తీసుకున్నావు జీరో, ఆ తర్వాత మూడవ రోజుకి ఒకటోది ఇలాగ తీసుకుంటావు. ఆ తర్వాత ఏడవ రోజు, ఆ తర్వాత పద్నాలుగవ రోజు, ఆ తర్వాత ఇరవై ఎనిమిదవ రోజు, ఇలా ఐదు డోసులు కంప్లీట్ చేయాల్సిందే. ఏమవుద్దులే అని నిర్లక్ష్యం చేయకండి. ఒక మంచి కబడ్డీ ప్లేయర్, ఒక ఛాంపియన్ ప్లేయర్ చనిపోయాడు ఉత్తరప్రదేశ్లో నిర్లక్ష్యం చేసి. కాబట్టి రేబీస్ వ్యాక్సిన్ వేసుకోకుండా నిర్లక్ష్యం చేసుకోవద్దు, ఎందుకంటే అది చావుకు దారితీస్తుంది. తరువాత సిమ్టమ్స్ ఒక్కసారి స్టార్ట్ అయ్యాయి అనుకోండి, కన్ఫ్యూజను, హెల్యూజినేషను, సీజర్సు, కోమా, ఎవ్వరు బయటికి తీసుకురాలేరు. అంత ప్రమాదకరమైనది ఈ ఈ కుక్క కాటు అన్నది, నిర్లక్ష్యం చేయొద్దు. సో ఏం చేసాం, మీరు ఎప్పుడైతే వెళ్ళారో అది సున్నా, ఆ రోజు డే జీరో, తర్వాత మూడో రోజు, తర్వాత ఏడవ రోజు, తర్వాత పద్నాలుగవ రోజు, ఆ తర్వాత ఇరవై ఎనిమిదవ రోజు. ఇది మనకు ఇక్కడ ఇస్తారు, మామూలుగా డెల్టా రీజన్లో ఇస్తారు ఇంట్రామజులర్ పెద్దవాళ్ళకైతే. అదే చిన్న వాళ్ళకైతే అనుకోండి, ఈ సైడ్కి తొడకి ఇచ్చేస్తారనమాట. అక్కడ వాళ్ళకి ఆ కండ బాగుంటుంది, ఇక్కడైతే కండ బాగుండదు చిన్న వాళ్ళకి, ఎముక నరము అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి మనకైతే ఉంటుంది, కానీ పెద్దవాళ్ళకు చిన్న వాళ్ళకు ఉండదు కాబట్టి అది సైడ్కి వేస్తామన్నమాట. ఇది ఇంట్రామజులర్గా ఇచ్చేది, కండరానికి ఇచ్చేది. అయితే ఇంకా మనకు థాయ్ రెజిమెన్ అని ఒకటి ఉంటుంది, అది ఇంట్రాడర్మల్గా ఇస్తారు, పిహెచ్సిస్లో కానీ మనకు ఈ హాస్పిటల్స్లో కానీ ఇస్తారు. ఇంట్రాడర్మల్ రూట్ అదేంటంటే చర్మం కింద ఇస్తారు, చర్మము ఎపిడర్మిస్, డర్మిస్ అని ఉంటుంది. అక్కడ ఇంట్రాడర్మల్లో ఇస్తారనమాట. ఇది నాలుగు డోసులు వాడతాం. ఇదేంటి అంటే సున్నా, కరెక్ట్, సున్నా రోజు, మూడవ రోజు, ఏడవ రోజు, ఇరవై ఎనిమిదవ రోజు. మనకి ఇక్కడ మిస్ అయ్యేది ఏంటంటే పద్నాలుగో రోజుది మిస్ అవుతుంది. మనం ఫస్ట్ దాంతో పోలిస్తే పద్నాలుగో రోజుది మిస్ అవుతుంది. ఇలాగా తప్పనిసరిగా మనము ఈ ఇది ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వను అంటే ప్రాణాలతో చెలగాట మాడుతున్నట్లే. ఒక్కసారి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతే చావు తప్ప ఇంకోటి ఏది ఉండదు కాపాడడానికి. కాబట్టి వీళ్ళలో ఆ నీళ్లు తాగలేరు, గాలి గాలి తీసుకోలేరు, భయపడతారనమాట. ఆ ఫోబియా ఉంటుంది, హైడ్రోఫోబియా, ఏరోఫోబియా, గాలికి భయపడతారు. నువ్వు గాలి వస్తుందంటే తట్టుకోలేరు. చాలా చాలా భయంకరం అండి. మీరు కావాలంటే సెర్చ్ చేసి చూసుకోవచ్చు, చాలా భయంకరం. నీళ్ళు కూడా తాగలేరు, నువ్వు నీళ్ళు ఇవ్వాలన్నా తాగలేరు. అలా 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 సలైవేట్ సలైవేట్. ఇప్పుడు కుక్కకి ఎలాగైతే అది ఇలాగ సలైవ కారుతూ వస్తుందో అలాగనే కారుతూ కారుతూ వచ్చేసి డీహైడ్రేట్ అయ్యి డీహైడ్రేట్ అయ్యి నువ్వు తాగించాలన్నా తాగలేక, కాపాడాలన్నా కాపాడలేక చాలా కష్టం అయిపోయి చనిపోతారు. కాబట్టి కుక్క కాటుని అంత సిల్లీగా తీసుకోవద్దు. ఏదో చాలామంది పోకిరులు ఉంటారు, కావాలని ఆ పడుకున్న కుక్కని కదిలించేసేసి కరిపించేసేసుకుంటారు. చాలా ప్రమాదం అది. ఒకసారి కరిచిన తర్వాత ఇంజెక్షన్స్ అవి తీసుకోకపోతే చావే, ఇంకా ఇంకోటి ఏం లేదు. కరోనాకైనా మందు ఉందేమో కానీ రేబీస్కి మందు లేదు. మందు లేదు అంటే మందు లేదు అంటే కాపాడబడితే ఓకే, నిర్లక్ష్యం చేశారంటే చావే. కరోనా అయినా మనకు ఇమ్యూనిటీ బాగా ఉంటే అది చావు నుంచి తప్పించుకుని బయ బయటపడవచ్చు. కానీ this is not like that. Rabies అలా కాదు. రేబీస్ అనేది మనము వ్యాక్సిన్ తీసుకోకపోతే చనిపోతాం. అలాగే ఆ యూపీలో ఉన్న అతని పేరు ప్రస్తావించవచ్చో లేదో నాకు తెలియదు, కానీ యూపీలో ఉన్న ఒక వ్యక్తి కబడ్డీ ప్లేయర్, మంచి ఛాంపియన్ ప్లేయర్, ఇరవై రెండేళ్ల వయసు. ఆ కరిస్తే కరిచింది అని నిర్లక్ష్యం చేసేసుకున్నచ్చు. మరి ఎందుకు తీసుకోలేదో తెలియదు, కానీ లాస్ట్ మంత్ ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి జాగ్రత్త. మన ప్రాణం మనకు ముఖ్యం కాకపోవచ్చేమో కానీ మనల్ని నమ్ముకున్న వాళ్ళకి చాలా ముఖ్యం, అది గమనించాలి. ఒకవేళ మీరు ప్రీవియస్గా తీసుకుని ఉంటే, ప్రీవియస్గా వ్యాక్సిన్ తీసుకుని ఉంటే రెండు డోసులు సరిపోతుంది. ఆల్రెడీ నేను వ్యాక్సిన్ రీసెంట్గానే తీసుకున్నానండి అని అనుకుంటే మీరు రెండు డోసులు సరిపోతుంది. జీరో డోసు అంటే మీరు ఎప్పుడైతే వెళ్తారో అది జీరో డోసు, డే జీరో అనమాట. ఆ తర్వాత మూడో రోజు తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి మనము ఇంతవరకు ఏం తెలుసుకున్నాం, ఏ రెజిమెన్ ఎట్లా ఫాలో అవుతారు, ఏ ఏ మా ఏ రెజిమెంట్ ప్రకారంగా ఎక్కడ ఇస్తారు, మర్జులర్ అయితే ఇంట్రామజులర్ అయితే ఎలా ఇస్తారు, ఇంట్రాడర్మల్ అయితే ఎలా ఇస్తారు అనేది మనము తెలుసుకున్నాం కదా. ఇంట్రామజులర్ అయితే ఫైవ్ డోసెస్ ఫాలో అవుతాం, zero three seven fourteen twenty eight.
అదే ఫోర్ రెజిమెన్స్ ఫోర్ డోసెస్ అయితే సున్నా మూడు ఏడు ఇరవై ఎనిమిది పద్నాలుగు అనేది మిస్ అయిపోతుంది. సో ఇంతకుముందే వ్యాక్సిన్ వేసుకుంటే రెండు డోసులు సరిపోతుంది. అది సున్నా మూడు, సున్నా రోజు మూడో రోజు, ఈ విధంగా మనము చేసుకోవాలి. తప్పనిసరిగా ఇంజక్షన్ తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ముందు ఫస్ట్ మీకు కా కుక్క కరిచిన వెంటనే ఫస్ట్ అక్కడ క్లీన్ చేసేయండి. ఫస్ట్ క్లీన్ చేసేసి వెంటనే హాస్పిటల్కి బయలుదేరండి. ఏం కాదులే పసుపు పూస్తే అయిపోద్ది, లేకపోతే కారం వేస్తే అయిపోద్ది అని మాత్రం అనుకోవద్దు. చాలా ప్రమాదం. మీరు ఆ విధంగా చేస్తున్నారంటే మీరు ప్రాణాలతో ఆట ఆడుతున్నట్లే. ఓకేనా? కాబట్టి తప్పనిసరిగా వెళ్ళండి. పసుపు పూస్తే ఏం అయ్యేది జరగదు అక్కడ. అంత అది వైరస్. మీరు పసుపు యాంటీ బ్యాక్టీరియల్ అనొచ్చేమో కానీ అది బ్యాక్టీరియాని చంపేస్తుందేమో కానీ it's a virus. అది పాకడం మొదలుపెట్టిందా పైకి చావు తప్ప ఇంకోటి ఏది లేదు. కాబట్టి ఈ జంతువుల కాట్లను కానీ కుక్క కాట్లను కానీ నిర్లక్ష్యం చేయొద్దు. చిన్నపిల్లలు తీసుకోవచ్చు, పెద్దవాళ్ళు తీసుకోవచ్చు, మరి ముఖ్యంగా గర్భవతులు కూడా తీసుకోవచ్చు. లోపల పిండం ఉంది కదా, పిండానికి ఏమన్నా అవుతుందని అనుకోవద్దు. మీరు అలా వదిలిపెట్టడం వల్ల ఇంకా పిండ పిండానికి ప్రమాదమే తప్ప ఇంకోటి ఏది ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే గర్భవతులైనప్పటికీ బాలింతలైనప్పటికీ కరిచిందనుకోండి, కుక్క కాటు వచ్చిందనుకోండి, you can go and హాస్పిటల్లో మీ డాక్టర్ని సంప్రదించి సరైన నిర్ణయం తీసుకొని ఆ వ్యాక్సిన్ తీసుకోవాలి. సో ఇది మనం తెలుసుకున్నది. సో లూయిస్ పాస్చర్ ఆయన ఆయన ఎంత స్టడీ చేసి ఉండాలి ఈ వైరస్ మీద, దీన్ని కనుక్కోవడం మీద ఎంతో కష్టపడి ఉండాలి. ఆయన కనుక్కోవడం వల్ల ఈరోజు మీరు గమనిస్తే సంవత్సరానికి యాభై తొమ్మిది వేల చావులను ఆపినట్టే ఆయన. ఒక కుక్క కాటు వల్ల లేదా ఒక జంతువు కరవడం వల్ల సంవత్సరానికి యాభై తొమ్మిది వేల మంది చచ్చిపోతున్నారు. అంటే ఆయన కనుక్కున్న వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఈ యాభై తొమ్మిది వేల మందిని బ్రతికించవచ్చు. కాబట్టి ఎంత గొప్పగా చదివిండాలి, ఎంత గొప్పగా ఆయన ప్రయత్నించిండాలి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు, నేను ఏదో ఒకటి గొప్పగా సాధించవచ్చు ప్రయత్నం చేస్తే. ఎప్పుడూ మనకు అవసరం లేని సినిమాల విషయమో లేకపోతే ఇంకా రీల్స్ విషయమో షార్ట్స్ విషయమో కాకుండా ఈ మెదడుకి మేత పెట్టే ఏదైనా విషయం గురించి మనం ఆలోచిద్దాం. మన మన వర్క్లో మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో, మనం ఏ డిపార్ట్మెంట్లో అయితే పనిచేస్తున్నామో, మనం ఎంతలో అయితే పనిచేస్తున్నామో వాటంతట్లో మనం ఏదో ఒకటి సాధించవచ్చు. మనం ఆలోచించడము మానేసి వేరే పనుల మీద మనము దృష్టి పెట్టుకున్నట్లయితే మనం సాధించలేం. కాబట్టి ఆ రోజు ఆయన చేసిన ఆ ఒక్క గొప్ప తన లైఫ్లో ఆయన త్యాగం చేశాడు, తన రోజుల్ని, తన వయస్సుని. తద్వారా మనము ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నాం ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల. కాబట్టి గమనించండి, మీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీకు మీకే కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇలాగ ఏదైనా కరిచింది, ఇలా కుక్క ఇవి నాకినా కానీ కేటగిరీ వన్లోకి వస్తుంది. కాబట్టి చూస్తూ ఉండండి. ఎందుకంటే నాకిందే కదా, ఏం అవ్వదని చెప్పాడు కదా అని మీరు నన్ను అనొచ్చు. కానీ ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే అక్కడ మీకు అయ్యిందనుకోండి, అది ప్రమాదమే కదా. కాబట్టి అది కేటగిరీ త్రీ కిందకి వస్తుంది. తద్వారా అది పాకింది అనుకోండి, తర్వాత మనం ఏం చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ముందుగానే చూసుకోండి, ముందుగానే అన్నింటినీ నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఈరోజు ఆగస్ట్ ఎయిత్ విషయానికి సంబంధించి మనం తెలుసుకున్నాం, ఒక కొత్త విషయం తెలుసుకున్నామని నేను అనుకుంటున్నాను. మెడికల్ పర్సనల్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా వీటిని పాటించండి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. I'm very happy to help you. And మనం మాట్లాడుకుందాం ఈ విషయాల గురించి. మీకు అనారోగ్యం ఏమైనా ఉంటే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. నాకు ఏదైనా సజెస్ట్ చేయాలనుకున్నా please tell me in the comment section. నాకు కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయొచ్చు. Okay, thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ విషయం ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి.